Premaku Artham Thelisindi కథ. రచన ఉండవిల్లి ఎం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇంతమంది అమ్మాయిల్లో ఒక అమ్మాయికి I love you అని చెప్పేద్దామనుకున్నాను. అందరికీ ప్రేమ కలిగేంత సన్నిహితంగా వెంట తిప్పుకుంటున్నాను. ఎవరో ఒకరికే ఓటేయాలి. ఇందరిలో ఒకరినే సెలెక్ట్ చేయడం నా వల్ల కాదనిపించింది. ఇదంతా తెలియాలంటే నేను చెప్పే నా కథ మీరు విని తీరాలి మరి. అందరితో వాట్సాప్ కాంటాక్ట్స్లో ఉన్నాను. నా వాట్సాప్లో 16 మంది అమ్మాయిల నంబర్లు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కోలా మనస్సుని విస్తృతపరిచి చూపించాను. కానీ అసలు రూపం ఒకటే ఉంటుంది కదా. అందుకనే ఈరోజు నా మనస్సుని పూర్తిగా పరచి నిజాన్ని నిర్భయంగా అందరికీ చెప్పేసి వాళ్ల స్పందనను బట్టి ఒకరిని ఎంచుకోవాలనుకున్నాను. భారీ సైజులో నా మనస్సు రూపురేఖల్ని విపులీకరిస్తూ మెసేజ్ తయారు చేశాను. ఇక సెండ్ బటన్ నొక్కితే అందరికీ సెకన్లలో మెసేజ్ వెళ్ళిపోతుంది. అందరూ ఆశ్చర్యపోతారు. కొందరు జీర్ణించుకోలేరు, మరికొందరు అసహ్యించుకుంటారు. కానీ ప్రేమ వ్యవహారాల్లోకి రాకుండా ఎప్పుడూ నా మనస్సుకి సమాంతరంగా సలహా చెప్పగలిగే వరూధిని మాత్రం ఖచ్చితమైన ఓ సలహా చెబుతుంది. ఆ ఆలోచన రాగానే సెండ్ బటన్ మీద వేలుని తీసేశాను. త్వరగా కాలేజీకి రెడీ అయ్యి కాలేజీలో ముందుగా వరూధినిని కలిశాను. కాలేజీ అయిన తర్వాత ఓ అరగంట ఆగు, నీతో మాట్లాడాలి అన్నాను. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యము, నేనేదో చేస్తున్నాననే భావము ఆ కళ్ళల్లో చూపించింది వరూధిని. వస్తావా మళ్ళీ అడిగాను. రాక చస్తానా అంది నవ్వుతూ. సాయంత్రం కాలేజీ బయట పార్క్లో నాకంటే ముందుగా వచ్చి సిమెంట్ చప్టా మీద కూర్చుని పుస్తకం చదువుతోంది. వచ్చేశావా అన్నాను. పుస్తకాన్ని మడిచి పక్కన పెట్టి ఏంటి విషయం అన్నట్లు సూటిగా నా కళ్ళల్లోకి చూసింది. నేను మాట్లాడకుండా ఎలా చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాను. పిలిచి నీ ఆలోచనలేమిటి, అంతా ఆలోచించాకే నన్ను పిలవకపోయావా అంది. ఎలా మొదలెట్టాలా అని ఆలోచిస్తున్నా అన్నాను. ఎలా పెట్టినా పర్లేదు, సీరియల్గా నేను కలుపుకుంటానులే అంది ఫన్నీగా. నువ్వు ఎప్పటినుంచో ఫ్రెండువి, నా గురించి తెలిసిన దానివని నీతో షేర్ చేసుకుంటున్నాను. నా మనస్సు స్థిరంగా ఉండడం లేదు. ఈ వయస్సులో మనస్సు రకరకాల దారుల్ని వెతుక్కుంటుందో నాకేం తెలియడం లేదు. నేను అక్షితను ఇష్టపడ్డాను. ఆమె చాలాసార్లు నా ప్రాజెక్ట్ వర్క్స్లో సహాయం చేసింది. గలగలా మాట్లాడుతుంది. ఏ సమస్య గురించి చెప్పినా పద పరిష్కరిద్దాం, నీ వెంట నేనుంటా అంటుంది. నా మీద ఆమెకి అభిమానం చాలా ఉంది. నేను ప్రపోజ్ చేస్తే ఒప్పుకునే స్థితి ఉంది. ఇలాంటి అక్షిత నాకిష్టం లేదని చెప్పిందా అంది వరూధిని. కాదు, అడిగితే ఇష్టమనే చెబుతుంది. కానీ మధ్యలో శరణ్య అని బీటెక్ అమ్మాయిని ఓ ఫంక్షన్లో చూశాను. ఆకర్షణీయంగా ఉండడమే కాదు, ఆ ఫంక్షన్లో చలాకీగా అందరినీ రిసీవ్ చేసుకోవడం, వయస్సు మళ్ళిన వాళ్ళని జాగ్రత్తగా తీసుకెళ్లి కుర్చీల్లో కూర్చోబెట్టడం, వచ్చిన వాళ్ళకి మర్యాదలు చూడడం, ఇవన్నీ విరామం లేకుండా చేయడం చూసి మీరు చాలా బాగా అన్ని పనులు చక్కబెడుతున్నారు, మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే వచ్చి హెల్ప్ చేస్తారా మేడం అన్నాను నవ్వుతూ. ముందు ఆశ్చర్యంగా నన్ను చూసి తర్వాత 2 నిమిషాలకి తప్పకుండా అండి అంది నవ్వుని విసురుతూ. తర్వాత ఆ అమ్మాయి వైపు కూడా మనస్సు లాగుతోంది. తర్వాత నీలిమ అని ఆమె సింగర్, పాటలు చాలా బాగా పాడుతుంది. ఎన్నోసార్లు ఆమె పాటల్ని విని విని ఆమెని పరిచయం చేసుకున్నాను. నాకిష్టమైన పాటలు పాడమంటే పాడేది. ఇలా మనస్సు కొంతమంది వైపు అలా ఎలా జారిపోతుందో అర్థం కాదు అన్నాను. ఒకవేళ అందరూ ఒకే చోట ఉంటే ఎవరిని ఇష్టపడతావు అంది. ఏమో తెలీదు, అలాంటి పరిస్థితి ఏర్పడితే మనస్సు ఎవరిని అంగీకరిస్తుందో చెప్పలేను అన్నాను. అందంగా ఉన్నారు కాబట్టి నచ్చినట్టు ఉంటుందా మనసుకి అని అడిగింది. అందమైన వారని కాదు, సాదాసీదాగా ఉన్న వాళ్ళలో ఏదో మనసుకి నచ్చుతుంది అన్నాను. ఇలా ఎన్నాళ్ళ నుంచి అంది. కళల్ని దృశ్యాలుగా ఆవిష్కరించుకోవడం తెలిసిన దగ్గర నుంచి అన్నాను. అయితే తాత్వికంలోకి వెళ్ళిపోయామేం అంది నవ్వుతూ. అసలు దీనికొక ఉనికుందా అన్నాను. చూడు వర్చస్వి, ప్రేమ నువ్వనుకున్నట్లు అస్థిరమైంది కాదు. అది ఒకచోట నుండి మరో చోటికి సులువుగా ప్రవహించేది కాదు. అసలు నిశ్చలత్వం లేని ప్రేమ ఉండదు అంది. నాకర్థం కాలేదు వరూధిని అన్నాను. ఒకరిని ఇష్టపడుతున్నప్పుడు కొన్నాళ్ళకి ఎవరైనా తారసపడినా మనస్సు వాళ్ళని ప్రేమించడానికి అంగీకరించదు. పదే పదే మన ఆలోచనలు ప్రేమించిన వారి వైపే ప్రవహిస్తాయి అంది. నా ప్రేమకి అర్థమేంటి అన్నాను. ప్రేమ తత్వం ఎవరికీ అర్థం కాదు. ఒకే ప్రేమ అనేక అంశాలుగా ఒక్కొక్క చోట ఒక్కోలా పనిచేస్తుంది. బిడ్డ మీద తల్లికి ఉండే ప్రేమ, మంచి యజమాని దగ్గర పనివాడి ప్రేమ, క్లోజ్ ఫ్రెండ్ దగ్గరుండే ప్రేమ, నచ్చిన అమ్మాయి మీద ఉండే ప్రేమ, ఇవన్నీ వివిధంగా ఉంటాయని నాకు అనిపిస్తుంది. అవతలి వారిలో ఏదో ఒక అంశం వాళ్ళ మీద ప్రేమకి దారి తీయచ్చు. వారి వ్యక్తిగత అభిప్రాయాలు ఏకం కాలేకపోయినా ప్రేమ విఫలానికి కారణం కావచ్చు. ఇలా ఫెయిల్ అవుతున్నవే ప్రేమ పెళ్ళిళ్ళు. నువ్వలా చెప్తుంటే లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి భయమేస్తోంది అన్నాను. ఏదో నచ్చి ప్రేమించడంతో పాటు వ్యక్తిగతము నచ్చితే 100% ప్రేమ ఫెయిల్ కాదు అంది. నేను ఈ 5-6 సంవత్సరాల నుండి చాలామందితో పరిచయాలు పెంచుకొని చాలామందిని ఇష్టపడుతున్నాను. అందరూ నచ్చినట్లే ఉంటారు, కానీ ఒకరినే కదా పెళ్లి చేసుకోగలం అన్నాను. సరే నిజం చెప్పు, వీళ్లలో ఎవరితోనైనా శారీరక సంబంధం పెట్టుకోవాలని ఎప్పుడైనా అనిపించిందా? ఇలా అడిగానని ఏమీ అనుకోకు, నీ దగ్గర చనువుతో అడుగుతున్నాను అంది.
వాళ్ళు నాకు దక్కాలని అనిపిస్తుంది. అయితే వాంఛతో కూడిన ఊహలు నాకెప్పుడూ కలగలేదు అన్నాను. మంచిది, మరీ ఆకర్షణలోనూ పడిపోలేదు అంది. నీ ఉద్దేశమేమిటి అన్నాను. ముందు ప్రేమించాక తర్వాత పెళ్లి చేసుకున్నాక ఎవరి వ్యక్తిగతాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి జీవితంలో కలిగే చిన్న అమరికల్ని అడ్జస్ట్ చేసుకుంటూ సంవత్సరాలు సంవత్సరాలు నడిచాక మొదట్లో ప్రేమించినంత ఇంట్రెస్ట్ ఆ దశలో ఉండదు, కొంతైనా తగ్గిపోతుంది. కానీ అడ్జస్ట్ అయిపోతారని చెప్పేగా, అలా అని ప్రేమని చివరి వరకు తీసుకుపోయిన వాళ్ళు లేకపోలేదు అంది. నేనలా చివరిదాకా కంటిన్యూ చేయలేననా నీ భావం అన్నాను. అఫ్కోర్స్, వ్యక్తిగతము కనబరిచే ప్రేమ రెండూ సమైక్యం కాగలిగితే నువ్వు సక్సెస్ అయినట్లే అంది. అదెలా తెలుస్తుంది అన్నాను. నువ్వు ఇష్టపడుతున్న అమ్మాయిలకి కొంచెం డీప్గా వెళ్ళు, అక్కడ కూడా మీకు నచ్చినట్లు ఉంటే ప్రేమ ఎక్కువ శాతం బతుకుతుంది అంది. లోతుగా పరీక్షలు ఎలా పెట్టను అన్నాను. అది కూడా నేనే చెప్పాలా, ఏదో ఒకటి ఆలోచించి వచ్చేసివి అంది. నువ్వే చెప్పి నాకు ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయి ప్లీజ్ అన్నాను. కొంతసేపు మౌనంగా ఉండిపోయింది. ఇదే విషయం వాట్సాప్లో పెట్టేయాలనుకున్నాను వరూధిని, ఇష్టపడ్డవారే ముందుకు వస్తారని అన్నాను. నువ్వు ఆ పని చెయ్యి, తర్వాత ఇంకో ప్లాన్ ఇద్దాం అంది. ఆ రోజు వాట్సాప్లో నా మనస్సు ఎన్ని రకాలుగా పోయి ఎలా అమ్మాయిల్ని ఇష్టపడింది వివరంగా రాసిన మెసేజ్ సెండ్ బటన్ నొక్కాను. దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి. అక్కడి నుంచి వరూధిని బస్సెక్కించి నేను రూంలోకి చేరిపోయాను. రోజూ సాయంత్రం వచ్చే కొన్ని మెసేజ్లు కొన్ని రాలేదు. కొంతమంది పిచ్చి పిచ్చిగాను మరికొంతమంది అసహించుకుని మెసేజెస్ చేయడం మానేశారు. రోజూ కనపడే కొందరు ముఖం చాటేస్తారని నాకు అర్థమైంది. నాకు ఇదంతా అయోమయంగా ఉన్నట్లుంది. ఇన్ని రకాలుగా పోయే ఈ మనస్సు కోరుకునేదేమిటి? ఏం చూసి ఇష్టపడుతున్నాను? తాజ్మహల్నో అరకు లోయనో చూసి ఇష్టపడినప్పట్లాంటిదేనా ఇదీను? ఏమో, వస్తువైనా మనిషైనా మామూలుగా ఇష్టపడి ఆకర్షణగా కనపడడం వేరు, ఇష్టపడి లోపలికంటా వెళ్ళి మరీ ఇష్టపడ్డం ప్రేమేమో అనిపించింది. మేడ మీద గదిలో కిటికీ నుంచి దూరంగా చెరువు, దానిలో ప్రతిబింబమైన పున్నమి చంద్రుడు అందంగా కనిపించి ఆ దృశ్యం హత్తుకుంది. హత్తుకున్న దృశ్యాన్ని మనసులో స్థిరంగా ఉంచగలిగి అలౌకికానందం పొందడమే దానిమీద ప్రేమనిపించింది. అయినా అంతర్లీనంగా ప్రేమ ఎన్ని రూపాలుగా ప్రదర్శింపబడడం, అందరం ప్రేమంటే ఒకటే నిర్వచనం చెప్పుకోవడం ఆ సమయంలో నాలో మరో కోణం ఆవిష్కృతమైంది. ఆఖరి మెసేజ్ వచ్చింది. లావణ్య పంపించింది. నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు, ఛీ అంది. నాకేమీ అనిపించలేదు. ఒక స్థిరమైన ఏకీకృతంగా ఉండే భావం నాకు స్ఫురించలేదు. అందరూ చెప్తున్నవే విని విని అనుభవంలో శోధించాక అనేక భావాలుగా రూపాలుగా స్పష్టత కొద్ది కొద్దిగా ప్రేమలో కనపడుతుంది. మర్నాడు వరూధినికి ఇవన్నీ చెప్పాను. ఆమె నవ్వింది. నీకు ఫేవర్గా ఎంతమంది మెసేజ్ పంపించారు అంది. 6 అన్నాను.
మామూలుగా నీకు నచ్చడమే కాకుండా నువ్వంటే వాళ్ళకి, వాళ్ళంటే నీకు దేనికో అన్నిట్లోనూ నచ్చుతుంది. అలా నచ్చడంతో వాళ్ళ నెగటివ్నెస్ని కూడా డామినేట్ చేసి నిలబడగలుగుతుంది. అలా జరిగినప్పుడు నువ్వు సక్సెస్ అయినట్లే అంది. నాకు అర్థమయ్యి కానట్లుంది అన్నాను. సరే, ఆ వాట్సాప్ నంబర్లన్నీ నాకివ్వు. రేపటి నుంచి 4 రోజులు హాలిడేస్ కదా, నేను మెసేజ్లు పెడతాను. దానికి వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉందో తెలుస్తుంది. నీ మనసు కూడా దానికి ఎలా స్పందిస్తుందో అర్థమవుతుంది. అప్పుడు ఆలోచిద్దాం అంది. నేను ఓకే అన్నాను. నాకు మెల్లగా మనస్సు నీరసించింది. ఇవన్నీ తలచుకొని అదోలా అయిపోయాను. విరహము కాదు ప్రేమ కాదన్నట్లుంది నా స్థితి. ఇలాంటి ఆలోచనలతో చదువు ఎలా చెడిపోతుందో కొంచెం అర్థమైంది. స్థిమితంగా మనసును ఆధీనంలో ఉంచుకొని చదువుకుంటే బాగుండని తెలుస్తూనే ఉంది. అయినా చెయ్యలేని అగమ్య గోచరం. మనస్సు దేనికో పడిలేస్తూ వెంపర్లాడ్డం. నేను డీలాపడి ఏమీ తినబుద్ధి కావట్లేదు. ఆ రోజు జ్వరం కూడా వచ్చింది. వరూధినికి తెలిసి టాబ్లెట్ తెచ్చిచ్చింది. జ్వరం, మనిషి డల్ అయిపోయాడు, అసలు హుషారుగా ఉండట్లేదు అని అందరికీ మెసేజ్లు పెట్టింది. ఎవరూ రాకపోయినా అందరూ వాట్సాప్లో మెసేజ్లు పంపించి పలకరించారు. జ్వరం కాస్త టైఫాయిడ్లోకి మారింది. వరూధిని వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. ఆ రోజు డబ్బులు కూడా తనే ఇచ్చింది. రోజూ క్యారేజ్ తీసుకువచ్చి తినే వరకు ఉండి వెళ్ళేది. తగ్గే వరకు ఆమె నన్ను విడిచిపెట్టలేదు. నేను మామూలుగా అయ్యాక ఇలాంటి ఆలోచనలేవి మనసులో పెట్టుకోకు, ముందు శ్రద్ధగా నీ చదువు చూసుకో, ఆరోగ్యము చదువు తర్వాతే మిగతా జీవితం అంది. ఇక నేనేమీ ఆలోచనలు చెయ్యను, ఒకే ఆలోచన దగ్గర దృఢంగా ఉండిపోయాను అన్నాను. ఆశ్చర్యంగా చూసింది నా వైపు, ఏమిటన్నట్లు. బయట ఇష్టపడుతూ లోపలికంటా వెళ్ళి ఇష్టపడ్డమే ప్రేమ అన్నావు కదా, అందుకే నువ్వే నాకు కావాలి వరూధిని అన్నాను. నేను నిన్ను ప్రేమించలేను వర్చస్వి. నువ్వు నీకు నచ్చిన అభిప్రాయాలు నడవడిక ఉన్న వాళ్ళని ఎలా సెలెక్ట్ చేసుకున్నావో నాకు మనసులో నేను ఇష్టపడే బిహేవియర్ ఉన్నవాళ్ళు తారసపడే వరకు ఎదురు చూస్తూ ఉంటాను. వస్తాను, బై అంటూ ముందుకు నడిచింది. ఒక్క క్షణం నా మనస్సు బాధతో మూలిగింది. అంతా తానై మరో ఊహ చొరబడని వేళలో దురదృష్టం వెంటాడి నాకు దుఃఖాన్ని మిగిల్చింది. మనసుని నిబ్బరం చేసుకున్నాను. వరూధిని నాకు ఈ క్షణం నుండి ఇక ఎవర్నీ ప్రేమించాలనిపించడం లేదు అన్నాను. ఒక్కసారి తిరిగి నా వైపు చూసింది. కానీ ముందుకు పోయే నడక ఆపలేదు. నువ్వు ఇష్టపడేవాళ్ళు నీకు ఎదురుపడితే ఎవరైనా సరే నేను మీ ఇద్దరినీ కలుపుతాను. నేను జీవితకాలం నీకు సపోర్టుగా ఉంటాను వరూధిని అన్నాను ఆర్ద్రతతో గట్టిగా. ఆమె నడక ఆగిపోయింది. వెనుదిరిగి ప్రకాశంగా చూసి I love you two అంది. నేను షాక్ అయ్యాను. కన్ఫ్యూజన్లో ఏమీ అర్థం కాలేదు. నువ్వంటే ఇష్టం లేదని నేను చెప్పినా నాకు సపోర్టుగా నిలబడతానన్నావు కదా, నాకు ఇలాంటి మనస్తత్వం ఉన్న మనిషే కావాలి అంది నవ్వుతూ.
నా కళ్ళు చెమ్మగిల్లాయి. ఆనందంతో మనసు ఒక్కసారే రివ్వున ఎగిరింది. ప్రేమకు అర్థం తెలిసింది వరూధిని అన్నాను. అవును, కావలసింది చెంతనే ఉన్నా ఒక్కోసారి తెలుసుకోలేం అంది కొంటెగా నా కళ్ళల్లోకి చూస్తూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.